ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చేస్తున్నాను చేస్తున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత
ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమాన్విత
రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార కుశోజ్వల
రూపేశ కోదండ పంచతన్మాత్ర సాయక
నిదారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ
కురవింద మణిశ్రేణి కనకోటీర మండిత
అష్టమీ చంద్ర విభ్రాష దళికస్థల శోభిత
ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేష
వదన స్మర మాంగళ్య గృహతోరణ శిల్లిక
వక్రలక్ష్మీ పరివాహ చలన్ వీణాబలోచన
నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత
తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూరా మనోహర
తాటంకైవలీభూత తపడోడప మండల
మరాగా శిలాదర్శ పరిపాలిక పోలభు
నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారీ రజనచ్యుత
శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల
కర్పూర వేట కామోద సమాకర్ష దిగంధర
నిజ సల్లాప మాధుర్య మిలిర్భద్యపి కచ్చపి
మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస
ఆనందలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర
కనకాంగద కేయూర కమనీయా భుజాన్విత
రత్నగ్రైవేవ చింతాకాలోలామణ బాలాధరన్మంద్య పట్టబంధవలేత్రయ
అరుణారుణ కౌసంబ వస్త్ర భాస్వత్కటీకటీ
రత్న కింకిణి కారణ్య రసనాబ్దామభూషిత
కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మణి మంజీరా మండిత శ్రీపదాంబుజ
మాణిక్య మకుటాకా కరాళీమ గమన మహాలావణ్య సేవది
సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత
శివకామేశ్వరాంగస్థ శివస్వాధీన వల్లభ
మేరుతుంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక
చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత
మహాపద్మాటవీ సంస్థ కదంబావనవాసిని
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
దేవర్షీగణ సంగాత స్తూయమానాత్మవైభవ
భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత
సంపత్కరీ సమారూఢ సింధూరావ్రజ సేవిత
అశ్వరూఢాధిష్ఠితాత్మ కోటి కోటి విరావృత
చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత
గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత
క్షితిచక్ర రథారూఢ దండనాద పురస్కృత
జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా
బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత
నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక
బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత
మంత్రిణ్యంబ విరచిత విషంగవదతోషిత
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత
భండాసురేంద్ర నిర్ముక్త సత్ర ప్రత్యక్ష వర్షిణి
కరాంగులీన కోత్పన్న నారాయణ దశాకృతి
మహాపాశుపతాస్నాగ్ని నిర్దగ్ధాసుర సైనిక
కామేశ్వరాసుర నిర్దగ్ధ సబండాసుర శూన్యక
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ
కాలనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధ మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని
మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని
సహస్రారంబుజారూఢ సుధాసారా వివర్షిణి
సటిల్లిత సమరుచి సచ్చక్రోపరి సంస్థిత
మహాశక్తి కుండలిని విశ్వతంతుతనీయసి
భవానీ భావనాగమ్య భవారణ్యా కుటారిక
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని
భక్తి ప్రియా భక్తిగమ్య భక్తి వశ్యా భయాపహ ప్రపంచానిరాశ్రయ
నిత్య శుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతరాసిని
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్నాశ మృత్యు మదనే నిష్ప్రియ నిష్పరిగ్రహ
నిస్తులా నీల త్రిపురా నిరుపాయ నిరత్యద
సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మయి
మహేశ్వరి మహాదేవి మహాత్మిక
సూక్త ప్రజ్ఞాత్మికా తుర్య సర్వావస్థ వివర్జిత
సృష్టికర్తి బ్రహ్మరూప గోప్రే గోవింద రూపిణి
సంహారిణి రుద్రరూప తిరోధానాగరీశ్వరి
సదాశివ అనుగ్రహద పంచకృష్ణ పరాయణ
భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని
పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేషానిషోత్పన్న విపన్న భువనావలి
సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రహ
బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని
నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద
సీమంత సింధూరి కృత పాదాబ్జధూలిక
సకలాగమ సందోహ శృతి సంస్కృత మౌక్తిక
పురుషాద్ర ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి
అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత
నారాయణీ నాదరూప నామరూప వివర్జిత.
నేకార.